పన్నెండు స్థానాలను ఉన్న పన్నెండు స్థానాలను ఎవరు కైవసం చేసుకున్నారో పూర్తి స్థాయిలో ఇక్కడ వీళ్ళు పైర చేసుకున్నటువంటి పరిస్థితి ఉండే. అయితే ఇక్కడ ఖమ్మం సీటు ఒకసారి చూద్దాం, ఈ వార్త ఏంటి, అసలు ఈ వార్త దేనికి ఎందుకు తీసుకొచ్చారు. ఖమ్మం సీటు కోసం పోటీ తీవ్రం, ఎటు తెలుసుకోలేకపోతున్న అధిష్టానం, పైరవీలకు పదును పెట్టిన జిల్లా మంత్రులు, సైలెంట్గా తన వర్గం నేతనకు నేతను బరిలోకి దింపేందుకు రేవంత్ పావులు. కాంగ్రెస్లో ఖమ్మం లొల్లి. పన్నెండు స్థానాల్లో పదకొండు స్థానాలు గెలిచింది, భద్రా భద్రాచలం ఓడిపోయింది. అయితే ఆ తెల్లం వెంకట్రావు కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్లోకి పోయిండు. ఆయన ఆల్రెడీ పోతాడని తెలుసు, ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనిషి ఆయన, ఆయన దగ్గరుండి బీఆర్ఎస్లో కూడా అక్కడ కరడు కట్టినటువంటి కార్యక నాయకుడు ఎమ్మెల్యేను ఓడగొట్టి, పోడెం వీరయ్యను ఓడగొట్టి తెల్లం వెంకట్రావుకు ఛాన్స్ వచ్చింది. అక్కడ ఆయన గెలిచింది, మళ్ళీ కాంగ్రెస్లోకే వచ్చిండు. అయితే పోడెం వీరన్నను కూడా ఒక సమా మన ఏంది ఒక చైర్మన్ పదవి ఏదో ఇచ్చారు ఆయనకు. అయితే ఎటు తేల్చలేకపోతున్న అధిష్టానం, పైరవీలకు పదును పెట్టిన జిల్లా మంత్రులు, జిల్లా మంత్రులు ఎవరెవరు జిల్లా మంత్రులు ఎవరెవరు అనేది ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సైలెంట్గా తన వర్గం నేతను బరిలోకి దింపేందుకు రేవంత్ పావులు అంటూ కూడా కాంగ్రెస్లో ఖమ్మం లొల్లి అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. అయితే ఇక్కడ పూర్తిగా ఒక వార్తను చూద్దాం. తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఈసారి ఖమ్మం జిల్లా కీలక పాత్ర పోషించిందని చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం ఈ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఎమ్మెల్యేలు ఉండగా కేవలం ఒక జిల్లా నుంచే ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఖమ్మం కాంగ్రెస్కు కంచుకోట, అందుకే ఇక్కడి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీలో పెద్ద క్యూ ఉంటుంది. గతంలో ఈ ఎంపీ స్థానం నుంచి సోనియా గాంధీ పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే వయస్సు, ఆరోగ్య కారణాల రీత్యా సోనియా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు నామినేటెడ్ అయ్యారు. దీంతో ఖమ్మంలో సోనియా పోటీ చేయడం లేదని తెలియడంతో అస్తం పార్టీలో ఆశావాహుల సంఖ్య మరింత పెరిగింది. ఎవరు ప్రయత్నాలు వారు చేయడం ప్రారంభించారు. ఖమ్మం టికెట్ కోసం గాంధీ భవన్ చుట్టూ కొందరు స్థానిక నేతలు తిరుగుతున్నారు. అయితే మొన్నటి వరకు ఇక్కడి నుండి ఇక్కడ నుంచి రాహుల్, ప్రియాంక గాంధీని కూడా పోటీ చేయించాలని స్టేట్ లీడర్స్ భావించగా రాహుల్ వయనాడ్ నుంచి పోటీకి సిద్ధమయ్యారు. ఇక ప్రియాంక రాయ్బే రాయ్బరేలీ నుంచి సై అంటున్నారు. దీంతో ఖమ్మం సీటు తనకివ్వాలని మాజీ ఎంపీ సీనియర్ నేత విహెచ్ హనుమంతరావు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశారు. రాజీవ్ గాంధీతో కలిసి తాను అక్కడ తిరిగానని ఆ సీటు తనకివ్వాలని కోరారు. విహెచ్ వినతిని సీఎం పట్టించుకోలేదని తెలిసిందే. అయితే తెలిసింది ఆల్రెడీ నా రేవంత్ రెడ్డి మీద, బట్టి మీద, వీళ్ళ మీద మా ఫైర్ అవుతున్నటువంటి. అలాగే ఖమ్మం సీటును తన తమ్ముడికి ఇప్పించుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తన భార్యకి ఇప్పించుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇక బంధువులకు ఇప్పించుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, బంధువులు లేదు, లొటబీసీ లేదు, ఆయన కొడుకు యుగేందర్ అన్నకి ఇప్పించుకోవాలని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు ట్రై చేస్తూ ఉన్నాడు. దీనికోసం ఎవరికి ఎవరికి వారు తీవ్ర ప్రయత్నాల్లో ఉన్నారు. అయితే కొత్తగా మండవ వెంకటేశ్వరరావు పేరు తెర తెరపైకి వచ్చింది. ఈయన నిజామాబాద్ జిల్లాకు చెందిన కమ్మ సామాజిక వర్గ నేత. ప్రస్తుత కమ్మ వర్గానికి ఒక సీటు కూడా కేటాయించినందున మూడ మండవకు టికెట్ ఇవ్వాలని ఆ వర్గం నేతలు కాంగ్రెస్ అధిష్టానంపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈయన గతంలో టీడీపీలో పనిచేశారు. నిజామాబాద్ రూరల్ నాటి డిచ్పల్లి నియోజకవర్గం నుంచి టీడీపీ నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచారు. అప్పటి టీడీపీ ప్రభుత్వం హయాంలో మంత్రి పదవులు కూడా చేపట్టారు. చంద్రబాబుకు నమ్మకమైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. రేవంత్, మండవ ఇద్దరు కలిసి కొంతకాలం టీడీపీలో పనిచేశారు. ఆ తర్వాత మండవ బీఆర్ఎస్లో పార్టీలో చేరాడు అంటూ కూడా. అయితే దీని గురించి ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ప్రజలారా. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాలో ఖమ్మం సెగ్మెంట్ ఖమ్మం సెగ్మెంట్ అనేది ఇక్కడ వీళ్లకు పట్టినటువంటి అదృష్టం. ఎవరికి? కాంగ్రెస్కి పట్టినటువంటి అదృష్టం. ఖమ్మం ఖమ్మంకి సంబంధించి పన్నెండు సెగ్మెంట్లు ఉంటే పన్నెండు పన్నెండులో పదకొండు గెలిచింది, ప్లస్ ఒకరు బీఆర్ఎస్ వాళ్ళను యాడ్ చేసుకుంది, మళ్ళీ పన్నెండుకి వచ్చింది. ఒక బీఆర్ఎస్ ఉడక పొంగులేటి అనుచరుడే. అయితే నేనేం అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ముగ్గురు మంత్రులు, ఒకరు కాదు మంత్రులు ఎంతమంది ఈడ మంత్రులు మంత్రులు పూర్తి స్థాయిలో ముగ్గురు ఉన్నారు. ముగ్గురు మంత్రులు. ఒకటి పొంగులేటి పొంగులేటి ఒకటి, రెండు తుమ్మల, మూడు బట్టి. అయితే ఈ ముగ్గురు కూడా తమ వర్గానికి, తమకు సంబంధించినటువంటి వ్యక్తులకు, వర్గానికంటే ఏదో కార్యకర్తకి ఇప్పించాలని ట్రై చేస్తారు అనుకున్నారు. బ్రహ్మపడ్డట్టే దాంట్లో పొంగులేటి ఏమో తమ్ముని కోసం తమ్ముని కోసం తుమ్మలనేమో కొడుకు కొడుకు కోసం, బట్టేమో భార్య కోసం, భార్య. అయితే ఇక్కడ పన్నెండు సెగ్మెంట్లలో గెలిస్తే ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఏమంటా ఉన్నారు అంటే, లేదు లేదు నా తమ్మునికి ఇవ్వాలి, నేనే ఖమ్మంలో ఫామ్ చేసింది నేనే, నా బలమే అంటున్నాడు. తుమ్మలు ఏమంటున్నాడు, లేదు లేదు నా కొడుకు అని ఇవ్వాలి, నా బంధువులకని ఇవ్వాలి, నేను చెప్పిన వాళ్ళకని ఇవ్వాలి అని అంటున్నాడు. అయితే బట్టి ఏమంటున్నాడు, వరే నాయన ఈగో పార్టీలో రెండో స్థానానికి నాకు డౌట్ పెట్టిరు మీరు, డౌట్ పెట్టిరు మీరు పొంగులేటి కానీ తుమ్మల కానీ మీరు అందరూ నాకు డౌట్ పెట్టిరు, పాదయాత్ర చేసి నేను ఇంత కష్టపడ్డది, కరడు కట్టిన కాంగ్రెస్ వాదిని నేను, ఎందుకని నాకు ఇయ్యరు, నా భార్య కిందకి ఇయ్యరని నా అప్లికేషన్ పెట్టింది. చాలా ఆమె చేసినట్టు కొన్ని వాక్యాలు కూడా వివాదాస్పదమైనవి. ఆమె సైరన్లో పోవడము అదంతా ప్రోటోకాల్ ఏదో ఇష్యూ అయింది. అయితే మొత్తానికి వీళ్ళిద్దరిని ముగ్గురిని కాదని ఈ ముగ్గురిని కాదని రేవంత్ ఈ జిల్లాకు సంబంధించినవాడు కాకపోయినా ముఖ్యమంత్రి కాబట్టి అన్ని జిల్లాలు ఆయనవే. ఆయన ఏం చేస్తా ఉన్నాడు అంటే ఆయనకు సంబంధించినటువంటి ఆయనకు సంబంధించి పాత టీడీపీలో ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన డిచ్పల్లి నుంచి ఐదు సార్లు గెలిచినటువంటి మండవ మాండవ వెంకటేశ్వరరావు, మాండవకు టీడీపీ టీడీపీ నుండి బీఆర్ఎస్లోకి పోయిండు, బీఆర్ఎస్ టు కాంగ్రెస్లోకి వచ్చిండు.
కాంగ్రెస్లోకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే రేవంత్ టీడీపీ ఇద్దరు కలిసి కొన్ని రోజులు టీడీపీలో పనిచేసారు. ఈ ముగ్గురిని కాకుండా ఈ మాండవకి ఇస్తే, అయితే ఇక్కడ మాండవ వచ్చేసి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం. వీళ్ళకి ఎంత సిగ్గు లేదంటే కమ్మ సామాజిక వర్గంలో ఒక్కరికి ఇయ్యలేదు, ఆ ఒక్కరికైతే ఇవ్వాలండి. మరి తుమ్మల నాగేశ్వరరావు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతనే కదా. ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వలేదంటే ఇప్పుడు బీసీలలో ఉన్నటువంటి యాదవులు ఏమనాలి, ముదిరాజులు ఏమనాలి, గౌడ్లు ఏమనాలి, ఇక్కడ రజకులు ఏమనాలి, శాలివాహనులు ఏమనాలి, షాద వీళ్ళందరూ ఏమనాలి? బీసీలలో ఎన్ని సీట్లు కేటాయించరు? కమ్మ సామాజిక వర్గానికి ఎందుకు పెద్ద పెద్దపీట వేసే అవకాశం ఉన్నది? ఇక్కడ ఆల్రెడీ మంత్రి ఉన్నాడు కదా. ఇక్కడ మా ఇక్కడ ఈ ముగ్గురికి చెక్కు పెట్టేందుకు రేవంత్ తెర మీదకి తెచ్చిన పేరు, అంటే ఆయన దేకుండా ఆయన వర్గాల్లో తీసుకొచ్చిన పేరు మాండవ వెంకటేశ్వరరావు. ఐదు సార్లు ఐదు సార్లు చేసిన ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి అనుభవం ఉన్న నేత, చాలా సీనియర్ నేత. అయితే ఈయనకు తీసుకొస్తే ఈ ముగ్గురికి చెక్ పెట్టొచ్చు, ఈ ముగ్గురికి చెక్ పెట్టొచ్చు. ఇక్కడ ఈ ముగ్గురికి చెక్ పెడితే ఇక్కడ రేవంత్ వర్గంలో మరో నేత మరో నేత జాయిన్ అయినట్టే. పదొకటి పాత టీడీపీ నేత, ఈయన కూడా పాత టీడీపీ నేతనే, కానీ రేవంత్తో ఉన్నటువంటి సాన్నిహిత్యం లేదా మరి లేదో తెలియదు, కానీ ఇక్కడైతే మాం మాండవకి ఇప్పించే అవకాశం ఉన్నది. ఎందుకు ఖమ్మం? ఇక్కడ మరి అదే విహెచ్ హనుమంతరావు గారు ఉన్నారు, విహెచ్ హనుమంతరావు గారు ఉన్నారు కదా, విహెచ్ ఉన్నాడు, విహెచ్ హనుమంతరావు ఉన్నాడు, ఆయనకి ఇప్పించచ్చు కదా, ఆయనకి ఇవ్వచ్చు కదా, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత కదా. ఎవ్వడు మారినా, ఎవ్వరు వెళ్ళిపోయినా, ఎవడు ఉన్నా పడవ మునిగిపోతుంది, నావ మునిగిపోతుంది సముద్రంలో అనుకుంటే కూడా ఆ విహెచ్ హనుమంతరావు కాంగ్రెస్ పార్టీని అట్లే పట్టుకొని కూర్చున్నాడు. ఎవడు చేయనటువంటి పోరాటం చేసిండు, ప్రెస్ మీట్ల ముందర మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీలో నోరు తెరవనటువంటి సమయాలలో విహెచ్ హనుమంతరావు మాట్లాడు. ఒక బీసీ అక్కడ కమ్మ సామాజిక వర్గానికి ఒక్క ఎంపీ సీట్ ఇవ్వలేదు కదా అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా. మరి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి విహెచ్ హనుమంతరావు సీఎం రేవంత్ రెడ్డి గారిని అడిగినట, అయ్యా నేను రాజీవ్ గాంధీ గారితో తిరిగినా, రాజీవ్ గాంధీ గారితో అక్కడ పర్యటించినటువంటి సమయాలు ఉన్నాయి, అక్కడ ఆ స్థానానికి ఒకటి సోనియా గాంధీ పోటీ చేస్తానని సైలెంట్ ఉన్నాం, రాహుల్ గాంధీని అడిగినాం, ప్రియాంక గాంధీని అడిగినాం, ఎవరు పోటీ చేయనంటున్నారు. ఇప్పుడు విహెచ్ హనుమంతరావు గారు నాకు ఇవ్వండి అని అడిగితే దీని మీద రేవంత్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక వర్గ రెడ్డి రాజ్యం చేసేటువంటి అధిన అధినాయకుడు, ఆయన అధ్యక్షుడు అనుకోవచ్చు, రెడ్డి రెడ్డి వర్గానికి అధ్యక్షుడు అనుకోవచ్చు, రెడ్డి రాజ్యానికి రాజు ఆయన. ఆయన ఏ విధంగా బీసీని ఎదగనిస్తాడు చెప్పండి? బీసీ కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త, ఆయన కాంగ్రెస్లో తిరుగుతున్నప్పుడు ఈయన ఇంకా దాదాపు స్కూల్కి పోతుంటాడేమో.
దాని మీద పట్టించుకోలేదంట. ఇప్పుడు ఈడ మాండవ, ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతకి ఎవరికి ఇవ్వలేదు, ఈడ మాండవకి ఇవ్వండి అని వీళ్ళకు చెక్ పెట్టే ప్రయత్నంలో బీసీలకు కూడా చెక్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ పాత ఏదైతే కేసీఆర్ టీడీపీ వాళ్ళని జాయిన్ చేసుకొని ఎలా బాధపడుతున్నాడో ఇప్పుడు అదేవిధంగా రేవంత్ ఫ్యూచర్ కూడా ఉండబోతూ ఉంది. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు బలమైన వాళ్ళు, ఎందుకంటే విహెచ్ హనుమంతరావు గారు కావచ్చు, ఇక్కడ నిరంజన్ పాషా గారు కావచ్చు, ఇక్కడ భట్టి విక్రమార్క గారు కావచ్చు, చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ బట్టి భార్యకి ఇస్తే ఇంట్లో మూడు టికెట్లు అవుతాయి. బట్టి రెండు మల్లు రవి, మల్లు రవి మూడు భార్య, ఆ అక్క పేరు అవుతుంది, మూడు అవుతాయి. తుమ్మలకి ఇస్తే రెండు అవుతాయి, పొంగులేటికి ఇస్తే ఇస్తాయి. అయితే ఈడ పంచాయతీ ఏమొచ్చింది, కుటుంబంలో రెండు రెండా అంటే మరి వి సిక్స్ వివేక్ కుటుంబంలో వివేక్ కుటుంబంలో మూడు సీట్లు ఎట్లు ఇచ్చారు? ఒకటి వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యేనే, వినోద్ వినోద్ ఎమ్మెల్యేనే, రెండు వంశీ ఈయన ఎంపీ క్యాండిడేట్ ఎంపీ క్యాండిడేట్. ఇవందరూ కూడా వీళ్ళకి ఎట్లా ఇచ్చారనే ప్రశ్న వీళ్ళ నుంచి పుట్టుకొస్తుంది. రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నాడు, వీళ్ళందరినీ చెక్కు పెట్టాలంటే వీళ్ళకు చెక్కు పెట్టాలంటే ఇక్కడ రేవంత్ సామాజిక వర్గానికి సంబంధ రేవంత్కి సంబంధించినటువంటి వ్యక్తిని దింపే అవకాశం ఉన్నది. ఇక్కడ మా ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం పావులు కదిపినా, ఎవరేం పావులు కదిపినా రేవంత్ రెడ్డి మాట ఫైనల్ కాబట్టి రేవంత్ రెడ్డి మనిషికే వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకు ఖమ్మం మీద అంటే పన్నెండుకు పన్నెండు గెలిచింది కాబట్టి. అక్కడ భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రభావం చూపించకపోవచ్చు, ఎందుకంటే కొంత డిఫరెన్స్ ఉంటుంది. ఖమ్మం జిల్లా రాజకీయాలు ఎప్పుడు హాట్ కేక్లా ఉంటాయి, హాట్ టాపిక్లా ఉంటాయి, కానీ భారతీయ జనతా పార్టీ అక్కడ కొంచెం ప్రభావం చూపించకపోవచ్చు. కానీ ఇక్కడ ఫైట్ మాత్రం ఫైట్ మాత్రం ఫైట్ మాత్రం ఇక్కడ ఎవరెవరికి ఉంటుంది అంటే కాంగ్రెస్ కాంగ్రెస్కి వర్సెస్ బీఆర్ఎస్ ఉంటుంది. అంతో ఇంతో ప్రభావం కా బీజేపీ అంతో ఇంతో బీజేపీ బీజేపీ ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. కానీ అంత ప్రభావం అయితే ఉండదు. బీ ఏడా మన ఖమ్మంలో ఖమ్మం సీట్లో ఖమ్మంలో ఇక్కడ నామాకి ఇచ్చారు, నామా నాగేశ్వరరావు. ఇక్కడ బీజేపీ నుంచి కూడా అభ్యర్థి పేరు ఖరారు అంటే ఖరారు అయింది, కానీ అది ఖరారు అయిందా లేదా అనే ఆలోచనలో ఉన్నారు. అయితే కాంగ్రెస్ బ్యా ఓట్ బ్యాంక్ని బీజేపీ చీలిస్తే బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉన్నది. బీజేపీ చీల్చేటువంటి ఓట్ బ్యాంక్ ద్వారా ఇక్కడ కాంగ్రెస్ గెలవబోతా ఉందా లేదా బీఆర్ఎస్ గెలవబోతా ఉన్నదా, భవిష్యత్తు బీజేపీ చేతిలో ఉన్నటువంటి పరిస్థితి.
ఖమ్మంలో దాదాపు చాలా వరకు ఖమ్మంలో చాలా వరకు కింగ్ మేకర్గా మేమే, కింగ్ మేకర్ మేమే. అప్పుడు ఇప్పుడు నిజామాబాద్ రూరల్ నాటి డిచ్పల్లి నియోజకవర్గంలో చక్రం తిప్పినటువంటి నేత మండవ మాండవకు టికెట్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి వెనక నుండి బ్యాక్డోర్ రాజకీయాలు చేస్తున్నారు అంటూ కూడా ఒక తేటతెల్లమవుతున్నటువంటి విషయం. ఖమ్మం కింగ్ ఎవరు? ఖమ్మం కింగ్ ఎవరు? కాంగ్రెస్లో అయితే నెత్తిలు పట్టుకున్నారు. ఎవరికి ఇచ్చినా ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు సంబంధించినటువంటి వాళ్ళకి టికెట్ ఇచ్చినా కాంగ్రెస్ను ఓడగొడతారు. ఎందుకంటే అత్యధికంగా ఎమ్మెల్యే సీట్లు ఉన్నటువంటి వ్యక్తి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇచ్చినా తుమ్మల నాగేశ్వరరావు భట్టి విక్రమార్క ఓడగొడతారు. బట్టికి ఇచ్చినా వీళ్ళిద్దరు కలిసి ఆయన ఆ మనిషిని ఓడగొడతారు. ఇక్కడ రేవంత్ సామాజిక వర్గానికి ఇస్తే కూడా ఈ ముగ్గురు కలిసి ఓడగొట్టే అవకాశం ఉన్నది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా అనూహ్యంగా చెప్పలేం మళ్ళీ అది కూడా వీళ్ళు ఎట్లుంటుంది పరిస్థితి ఖమ్మంలో అంటే, తుమ్మలకి ఇచ్చిర్రు అనుకోండి, తుమ్మలకి ఇస్తే ఎవరు ఓడగొడతారు? పొంగులేటి ఓడగొడతాడు. అంటే రాజకీయాలు మాట వాళ్ళు ఓడగొడతారా ఓడగొట్టరు. పొంగులేటికి ఇస్తే బట్టి, అది తుమ్మలకి ఇస్తే వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. లేదా పొంగులేటికి ఇస్తే వీళ్ళిద్దరు కలిసి పొంగులేటికి అవకాశం ఉంటుంది. బట్టికి ఇస్తే వీళ్ళిద్దరు కలిసి బట్టికి చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. లేదు రేవంత్ అధిష్టానం చెప్పిందని చెప్పి మా మాండవకో లేకపోతే ఇంకెవరికని ఈ వర్గానికి సంబంధించినటువంటి నేతకిస్తే ఈ వర్గానికి సంబంధించినటువంటి నేతకిస్తే పూర్తి స్థాయిలో ఈ ముగ్గురు కలిసి ఈ నేతకు చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ బయట పడేది అనూహ్యంగా చెప్పలేం మళ్ళీ అది కూడా. ఇక్కడ ఖమ్మం సెగ్మెంట్లో అది చూ మంచిగానే చేశారు. బీజేపీ గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన లేదు. కాంగ్రెస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ కొట్టుకొని భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చిన ఛాన్సెస్ ఉంటాయి. లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ గెలిచిన అవకాశాలు ఉంటాయి. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇక్కడ ఖమ్మంలో పన్నెండు స్థానాలను గెలిచినా కూడా ఓడిపోయే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తాయి. ఎందుకంటే ఒకరు ఇప్పుడు నాకు బడనోనికి టికెట్ ఇస్తే నేను ఎట్లా నా నా మనసు ఎట్లా ఆడుతుంది? ఆరదు. నేను శత్రు రాజకీయాలలో శత్రువులు అనేటోళ్ళు ఎవరు ఉండరు. శత్రువుకు శత్రువు ఏమవుతాడు? మిత్రుడు అవుతాడు. ఆ మిత్రుడు ప్రాతిపదికన వీళ్ళ ముగ్గురికి ఇస్తేనేమో ఒకరిని ఒకరు కొట్టుకుంటారు, లేదా రేవంత్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతకి ఇస్తేనేమో ఈ ముగ్గురు కలిసి ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఖమ్మంలో. ఇంకా ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీఆర్ఎస్ పడ్డా బీఆర్ఎస్ ఎంపీ స్థానాన్ని గెలుస్తుంది.
ఇక్కడ లేదు వీళ్ళిద్దరు కొట్టుకొని ఈ తుమ్మల నాగేశ్వరరావు పొంగులేటో బట్టో ఇక్కడ ఈ ముగ్గురిట్లా ఎవరు ఎవరిలో ఇంట అంతర్గతంగా సపోర్ట్ చేసినా ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. కానీ భారతీయ జనతా పార్టీకి అంతగా అవకాశాలు లేనటువంటి జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాలో కింగ్ ఎవరు అనేది ఒకసారి ఆలోచించుకుంటే ఇక్కడ కాంగ్రెస్ మాత్రం పూర్తి స్థాయిలో ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలే సపోర్ట్ చేస్తారా చేయదా అనే విధంగా రాష్ట్ర రాజకీయాలు వేడి, అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర రాజకీయాలు అలానే ఉన్నాయి, ఇప్పుడు ఎంపీకి సంబంధించినటువంటి రాష్ట్ర రాజకీయాలు అలానే. చూద్దాం మరి ఖమ్మం కింగ్ ఎవరైతారు.